Hello friends, welcome back to our channel. 2022లో మాల్దీవుల్లోని ఇబ్రహీం మహమ్మద్ ప్రభుత్వం 2030 నాటికి నికర సున్నా ఉద్గారాలను సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రణాళికలో భారతదేశంతో ఒక ముఖ్యమైన ప్రాజెక్టు ఉంది. ఇక్కడ భారతదేశం మాల్దీవులలో ఇంటర్ కనెక్షన్లను ఏర్పాటు చేస్తోంది. భారతదేశం నుండి పునరుత్పాదక శక్తిని సరఫరా చేయడానికి ట్రాన్స్మిషన్ లైన్ను విస్తరించింది. ఈ ఒప్పందం ఇరు దేశాలకు పెద్ద దిక్కుగా మారింది. ఏప్రిల్ 2022లో భారతదేశం మరియు మాల్దీవుల మధ్య ఒక ప్రధాన ఒప్పందం సంతకం చేయబడింది మరియు ప్రాజెక్టు ముందుకు సాగడానికి సిద్ధంగా ఉంది. సముద్ర గర్భ కేబుల్స్, ట్రాన్స్మిషన్ లైన్లు, ట్రాన్స్ఫార్మర్లు మరియు పవర్ వోల్టేజ్లకు సంబంధించిన వివరాలతో సహా ప్రాజెక్టు ఎలా అమలు చేయబడుతుందనే ప్రత్యేకతలను వివరిస్తూ వివరణాత్మక ప్రాజెక్టు నివేదిక DPR తయారు చేయబడింది. అయితే 2023లో మాల్దీవుల్లో మొయిజు ప్రభుత్వం అనే కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం తన పొత్తులు మరియు ప్రాధాన్యతలను మార్చుకుంది. భారతదేశంతో సత్సంబంధాలను కొనసాగించడానికి బదులుగా కొత్త ప్రభుత్వం చైనాలో తన మొదటి అధికారిక పర్యటనను చేసింది, గతిశీలతను మార్చింది. ప్రభుత్వంలో వచ్చిన మార్పు ప్రాజెక్టుపై ప్రతికూల ప్రభావం చూపి ప్రమాదంలో పడింది. ఈ ప్రాజెక్ట్ మాల్దీవులకు కీలకమైనదని, పర్యావరణ లక్ష్యాలను సాధించడమే కాకుండా 2030 నాటికి నికర సున్నా ఉద్గారాలను సాధించడంలో భారతదేశాన్ని అధిగమించడం ద్వారా ఆసియాలో గుర్తింపు పొందడం కోసం ఈ ప్రాజెక్ట్ కీలకమని ఉద్ఘాటించారు. ప్రస్తుతానికి భారతదేశం మాల్దీవులలో ఈ ప్రాజెక్టును కొనసాగిస్తుందా లేదా అనేది అనిశ్చితిగా ఉంది. మాల్దీవులకు అవకాశం కోల్పోయినందుకు మరియు భారతదేశంతో సహకార ప్రాజెక్టు కోసం సంభావ్య పరిణామాలపై మొత్తం సెంటిమెంట్ నిరాశ చెందింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.